పన్నీర్ కాజు మసాలా కర్రీ చూద్దామండి. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని కొద్దిగా దాంట్లోని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని అలా ఆయిల్లో ఫ్రై చేయాలండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. బాగా డీప్ ఫ్రై చేస్తే ఏంటంటే అవి గట్టిగా అయిపోతాయండి. కాబట్టి మనం నార్మల్గా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకొని పెట్టుకోవాలండి. వాటిని పక్కకు తీసుకున్నాక అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని పల్లీలు, కాజు అండ్ నువ్వులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అన్నీ కలిపి బాగా ఫ్రై చేయాలండి. కొద్దిగా మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చాక దాంట్లోకి మళ్ళీ కొద్దిగా టమాటాలు, కొత్తిమీర కూడా వేసి ఫ్రై చేయాలండి. బాగా కొద్దిగా మగ్గాక వాటిని కూడా తర్వాత మనం గరం మసాలా యాడ్ చేయాలండి. గరం మసాలా వచ్చేసి చెక్క, లవంగ, ఇలాచి, పట్ట అవన్నీ వేసుకొని కూడా ఫ్రై చేయాలండి. బాగా బాగా మగ్గాక దాంట్లోకి కొద్దిగా పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకుంటే బాగా స్మెల్ బాగా వస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుందండి. కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ యాడ్ చేసుకున్నాక బాగా మగ్గి నాకు ఇలా అవుతాయండి. ఇన్స్టెంట్గా అన్నీ ఒకసారి ఎర్లీగా అయిపోతుందండి కర్రీ మనకి. ఇలాగైతే మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టాక రెడీ అయిందండి మనకి పేస్ట్. మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లోకి కొద్దిగా సాజీరా అండ్ కొత్తిమీర, ఉల్లిగడ్డలు వేసుకొని ఫ్రై చేయాలండి బాగా. ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులో వేసి కలిపేసుకొని కొద్దిగా వాటర్ వేసి కొంచెం బుడగలు వచ్చే వరకు ఇలాగా చూసుకొని కలిపేసుకోవాలండి. కలుపుకున్నాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా అందులో వేసేసి ఫ్రై చేయాలండి. అలాగా కలుపుకున్నాక 2-3 మినిట్స్ ఆగి కొద్దిగా బుడగలు వచ్చాక కొద్దిగా కారం కూడా వేసుకోవాలండి. ఇప్పుడే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా చూసేసుకోండి, బాగుంటుంది. తర్వాత కొన్ని వాటర్ కూడా వేసేసుకోవాలండి. దాంట్లో సరిపడని వేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకున్నాక మనకి ఫైనల్గా ఇలా కర్రీ రెడీ అవుతుందండి. చూడడానికి ఎమ్మీగా ఉందండి, తినడానికి కూడా ఎమ్మీగా ఉంటుంది. ప్లీజ్ ట్రై చేసి చూడండి. కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవాలండి. ఫైనల్గా మనం కర్రీ ఇలా ఉంటుందండి. Thank you for watching అండి. ప్లీజ్ do subscribe అండి. ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.